راؤنڈ اوور راؤنڈ اوور شاٹ راؤنڈ اوور شاٹ వాళ్ళ మీ బతికిది అధికారం లేకపోతే అధికారం లేకపోతే నీ బతికిది ఇష్టం వచ్చినట్టు కొడాల్లోని స్టే కన్వెన్షన్ లో పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి వచ్చి మీకు మన్నావు కదా బయటికి తమ్ముంటే రా నీ ఇంటి ముందుకు వచ్చావరా ఫోన్ చేస్తా అంటే ఫోన్ కూడా అత్త భయపడి సస్తున్నాడు కొడాలని రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు దాని గురించి మాట్లాడతా వచ్చాం మేము మమ్మల్ని కూడా ఎలా చేయాలి మాట్లాడతా వచ్చింది రాజకీయ సన్యాసం జై జై రాజకీయ అమరావతి ఉసులు తగిలింది నీకు కన్నీ విని అడిగినటువంటి మెజార్టీతో గెలిచాం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా ఆయన గుర్తిస్తారు లేదంటే పశువులు ఇచ్చినట్టు ఇచ్చి